రైతన్నలకు నమస్కారము. ఈ వీడియోలో మీరు చూసినట్టయితే లాస్ట్ సీజన్ మేము అంటే ఇప్పుడు ఒక 4-5 మంత్స్ బ్యాక్ మేము టమాటా నాటినాము. టమాటా అయిపోయింది, ఇప్పుడు దున్నేసినాము. ఇది అంటే ఇది థర్డ్ క్రాప్, అంటే మూడోది. ఇప్పుడు ఫస్ట్ మీరు టమాటా చూసినారు, చామంతి చూసినారు, ఇది టమాటా వేసినాము. సో అది ఎవరైనా వస్తే డౌట్ వస్తే చూపించాలన్న ఉద్దేశంతో దాన్ని దున్నలేదు. దీన్ని ఏం చేసినామంటే దున్నేసినాము. అంటే చూద్దాము రైతులకి చూపించాలన్న ఉద్దేశంతో. ఇప్పుడు మీరు చూసినట్టయితే ఎక్కడ కానీ ఎటువంటి పీసులు కూడా మీకు కనపడట్లేదు 90%. ఎందుకంటే దున్నేస్తే ఒక 5% చూడండి, ఇదో ఇక్కడ ఒక పీస్ కనిపిస్తుంది, ఇదో అక్కడ ఒక పీసు, చిన్న చిన్న పీసులు అవి కూడా. అదేంటంటే అది ఎటువంటి హాని ఉండదు మీకు, ఈ పొలానికి కావచ్చు. ఇది ఎరువుగా మారుతుందండి, మీరు ఏం ఆలోచించిన అవసరమే లేదు. చూడండి, ఇప్పుడు మీరు చూసినట్టయితే ఈ ల్యాండ్ మొత్తం చూడండి, ఇదంతా వేసినాము, ఎక్కడ కానీ ఎటువంటి పీస్ కూడా కనిపించట్లేదు. ఇక్కడ చూడండి, చూడొచ్చు మీరు. ఇక్కడ చూడండి, ఇదో చిన్న పీస్ ఉంది, ఇది చూడండి, ఇదో ఇది కరుగుతుందండి, 100% మెల్ట్ అయిపోతుంది, కరిగిపోతుంది. మీరైతే ఆలోచించడక్కరే లేదు. ప్లీజ్ దయచేసి ప్రతి రైతన్న ఈ బయోడిగ్రేడ్ పేపరు వాడాల్సిందిగా కోరుతున్నాము.